కన్యా రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి బుధుడు. బుధగ్రహ ఫలితం ఏమిటంటే మీ యొక్క వ్యవహారములో, వ్యాపారములో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి అధికమైనటువంటి ధనలాభం కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం గడపాలంటే దానికి పరిష్కారం ఏం చేయాలి అనేటువంటి విషయాలు ఈ యొక్క వీడియో చివరిలో మనం చూద్దాం. కావున గ్రహచార గోచార స్థితిలో వీరికి చంద్రుడు మరియు బుధగ్రహానుకూలత వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. వృత్తి, వ్యవహార, వ్యాపారములో మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. ఆగిపోయినటువంటి యొక్క పనులన్నీ కూడా ఈరోజు కాగలవు. మీరు అనుకున్నటువంటి యొక్క దిశగా ప్రయాణం చేయగలరు. కుటుంబంలో అందరూ కలిసిమెలిసి ఆనందంగా ఉంటారు. మీరు ఎక్కడికి వెళ్ళినా కానీ ఆ యొక్క స్థలములో గౌరవ మర్యాదలు కలిగి ఉంటారు. గృహంలో వివాహాది శుభకార్యాలోచన, ఆధ్యాత్మికమైనటువంటి విషయంలో పాల్గొనుట, ధనయోగం, దాంపత్య సుఖం, ప్రతి పనిలో అనుకూలమైన ఫలితాలు కలగగలవు. మరియు షేర్ మార్కెట్ మరియు రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు మంచి లాభాలు కలిగి సుఖంగా ఉంటారు. ఈరోజు బంధువుల రాక ఎక్కువగా ఉంటుంది. మిత్రుల వలన లాభం ఇత్యాది యొక్క ఫలితాలు కలిగి ఉన్నాయి. వ్యాపారంలో అధికమైనటువంటి యొక్క ధనలాభం కలిగి ఉంటుంది. ఇతరత్ర వ్యాపారాలలో పెట్టుబడులు పెట్టుట వలన ఆ యొక్క వ్యాపారాలకు మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. నూతన వ్యాపారాలు ప్రారంభించాలనుకున్న భవిష్యత్తులో మంచి లాభాలు కలిగి అధికమైనటువంటి ఒక సంపద మీ సొంతమవుతుంది. మరియు beautician, fashion designing, fabrication, tailoring ఇత్యాది రంగంలో వారికి మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు ఎక్కువగా కలవు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Australia, Indonesia, Dubai, Singapore, Malaysia ఇత్యాది నగరాలలో నివసించే వారికి శుభగ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం గడపగలరు.